ఏ వరుసగా నిలబెట్టి ఫోటోలో బాగా దింపు అని.
జబర్దస్త్ ఉందో చూడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజుతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఎన్ని పళ్ళతో ఉందినా ఫ్రెండ్స్?
రెండు పనులు.
మరి కేవలం రెండు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తుంది వీడియోలో చూస్తున్నారు కదా, దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది?
అవునా, ఒకటే.
ఇది ఒకటే ఉందా? రెండు పళ్ళతో ఉంది కదా. ఏం చెప్పినారు దూడ రేటు?
అరవై ఐదు అన్న.
అరవై ఐదు ఫ్రెండ్స్.
ఐదు.
మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదుగా చెప్తున్నా. మరి సాగిందా దూడ? ఇద్దరు బండి గుంటకలు జబర్దస్త్ పోతుంది. ఏ పక్క వస్తుందన్నా?
రెండు పక్కల సార్.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదాన.
తంగడదోన్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భాషను.
మీ నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి.
ఏడు.
ఏడు.
తొంభై ఆరు.
తొంభై ఆరు.
పదహైదు.
పదహైదు.
ఏడు.
ఏడు.
నలభై మూడు.
లాస్ట్ నలభై మూడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.